మొన్న సండే రోజు 3.5 kg fish బొచ్చ అంటే నాకు చాలా ఇష్టం అండి. నాన్న ఎప్పుడు బొచ్చ తెచ్చేవారు. నాకు కొరమేను కన్నా కూడా బొచ్చ అంటే చాలా నచ్చుతుంది. అది పెద్దగా ఉండాలి, చిన్నవైతే కాదు, బాగా కొవ్వాలన్నమాట. సో అట్లా తెచ్చిపెట్టేవారు అనమాట నాన్న. నాన్న చనిపోయినప్పటి నుంచి మేము ఎప్పుడన్నా ఊరు వెళ్తే మాత్రం బాబాయ్ ఎవ్రీ సండే వచ్చి ఏమన్నా కావాలా అమ్మా, ఏం తెచ్చిపెట్టమంటారు, ఏం తింటారు, రొయ్య వెళ్తున్నారు కదా, ఊరు వెళ్తారు కదా, మీకు రొయ్యలు ఏమన్నా తెచ్చిపెట్టనా అని చెప్పి అడుగుతారు వచ్చి. బట్ నాకెందుకో తెప్పించుకోవడానికి ఇష్టపడను, ఎందుకంటే ప్రతిసారి మనం ఆధారపడలేం కదా ఒకళ్ళ మీద. సో నాన్నలేని లోటు లోటే, నేనైతే అసలు అడగను. బట్ బాబాయ్ ఏమో బాబుకు పట్టుకెళ్ళు తింటాడు కదా అని చెప్పి అడిగితే, సరే బాబాయ్ తెచ్చిపెట్టండి, ఒక 2 కేజీలు రొయ్యలు అలాగే బొచ్చ తెచ్చిపెట్టండి అని అడిగాను. అయితే అది 3.5 kg ఉందంట, తక్కువ లేవంట. సో అయితే నేనైతే వద్దన్నాను, కానీ తను తింటాం కదా లేకపోతే కొన్ని పట్టుకెళ్తారులే అన్నట్టు తెచ్చేసారనమాట. అది మా ఇంట్లో మెయిడ్ అండి తను అన్నీ చేసేసి ఇచ్చేస్తుంది ఎప్పుడైనా సరే. రొయ్యలు కానీ చేపలు కానీ ఏం తెచ్చుకున్నా సరే చక్క నీట్గా. అయితే అది బరువు ఉండటం వల్ల తనకు వల్ల కూడా కావట్లేదు. సో తను ఎన్ని టెక్నిక్లు ఉపయోగించిందంటే, ఫస్ట్ చాకు పెట్టి గీకింది, అలాగే రాయి పెట్టి ముందర పొట్టంతా తీసేసి నిమ్మరసం పోసి దాన్ని నానా తిప్పలు పడింది అంత పెద్ద చేపని పట్టుకోవడానికి వీలు లేక. నాన్న అయితే ఎప్పుడు ఇంత పెద్ద పెద్ద తెచ్చేవారు, అమ్మ చేయలేదని చెప్పి చక్కగా చేసేసి ముక్కలు కోసేసి కడుక్కోమని అమ్మకి ఇచ్చేవారు అనమాట. ఎట్లయినా మగవాళ్ళ బలం మగవాళ్ళదే కదండి. తనైతే పాపం నానా తిప్పలు పడుతుంది. ఫస్ట్ ఇటుకరాయి పెట్టి రుద్దుతుందనమాట. చూసారు కదా, అదిగో తను ఇటుకరాయి పెట్టి రుద్ది మళ్ళీ పులుసంతా పోయిన తర్వాత మళ్ళీ బండకేసి రుద్ది నీట్గా ముక్కలు కొట్టి నాన్నలేని లోటుని తీర్చేస్తుందండి ఈవిడ. మా మీద అలుగుతూ ఉంటుంది, కోప్పడుకుంటూ ఉంటుంది, మానేస్తూ ఉంటుంది. మళ్ళీ మేము వచ్చామనుకోండి వస్తూ ఉంటుంది, చాలా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఏది కావాలని అడిగినా సరే అప్పటికప్పుడు తెచ్చి పెడుతుంది అనమాట. ఇంకా మా ఫ్యామిలీలో ఒక మెంబర్లానే, అది అట్లా చేస్తే బాగోదు, ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది, ఏ షాప్కి వెళ్ళి ఏం తెమ్మన్నా సరే ఎట్లాగొట్లా తెచ్చేస్తుంది అనమాట. నేను ఎందుకు తేవాలి వాళ్ళకి అట్లా ఉండదు, ప్రేమగానే ఉంటుంది. మాతో పాటు తినమంటే తింటుంది. అట్లాగే ఏదైనా సరే చక్కగా ఇబ్బంది నాకు టైం అయిపోతుంది. మనకి ఇక్కడ సిటీలో అయితే వాళ్ళ పని మాత్రమే వాళ్ళు చేసుకెళ్తారు. ఇలా సండేస్ వచ్చినాయి అంటే ఫిష్ చేయడం కాడ నుంచి బట్టలకు గంజి పెట్టమన్నా పెడుతుంది. అట్లాగే ఆరేయడం కాడ నుంచి బట్టలు తీసుకురమ్మన్నా తీసుకొస్తుంది. అట్లాగే పువ్వులు కోస్తుంది. నాది నీది ఆ పని ఈ పని అట్లా కాకోకుండా చక్కగా ఏ పని చెప్పినా మన తనిల్లు అనమాట అది. అట్లా చేస్తుంది. అమ్మకి కాలక్షేపం, ఏదో ఒకటి కబుర్లు చెప్తూ ఉంటుంది, ఊళ్ళో కబుర్లు చెప్తూ ఉంటుంది. ఇద్దరు ఏదో ఒక కాలక్షేపం చేస్తారు. అందుకని తమ్ముడైతే తన్ని ఇంట్లో ఉండనియమంటాడు. తను వచ్చి పర్ డే 100 రూపీస్ ఛార్జ్ చేస్తుందండి మాకు. అయినా కూడా తమ్ముడు ఏమంటాడంటే, ఒక మనిషి ఒంటరిగా ఉండే కంటే ఇలా తను కలిసిపోయి ఉంటుంది కాబట్టి చక్కగా ఇద్దరు చేసుకుని తినండి, హ్యాపీగా ఏదో కబుర్లు చెప్పుకుంటా అమ్మకి ఒంటరితనం లేకుండా ఉంటుంది అని చెప్పి తను అలిగి వెళ్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వెళ్ళిపోయినా సరే ఫోన్ చేసి ఎందుకు రావట్లేదు రా అని చెప్తాడు, వస్తూ ఉంటుందన్నమాట. ఒక మంచి అమ్మాయి అండి. ఈ పని ఇంతవరకే చేయాలి అలా ఏమి ఉండదు తనకి. తను కూడా కాంప్రమైజ్ కాదు ఆ పనిలో క్వాలిటీ లేకపోతే. అట్లాగే అమ్మను కూడా శ్రద్ధగానే చూస్తూ ఉంటుంది. విసిగిచ్చేటప్పుడు విసిగిస్తుంది కూడా, విసిగిచ్చినప్పుడు పొమ్మంటది, తిడుతుంది అమ్మ. మళ్ళీ ఇద్దరికి కోపం తీరినాక మళ్ళీ వాళ్ళే వస్తారు. అంటే లైక్ మన ఫ్యామిలీ మెంబర్ లాగా అనమాట. ఇట్లా ఉంటుంది ఊరెళ్తే. ఊరెళ్తే అదమ్మా ఇదమ్మా ఇదమ్మా అదమ్మా ప్రేమగా చూస్తుంది తను కూడా. ఏం తినాలనిపించినా సరే టకామని తెస్తుంది. మేము కూడా ఏం తింటున్నా సరే తనకు కూడా అట్టి పెడతాము, లేదా అప్పటికప్పుడైతే అందరం కలిసే తింటాము, లేకపోయినా సరే తను వచ్చే వరకు తన కోసం అట్టి పెట్టి ఉంచుతుంది అమ్మ. పల్లెటూరు కాబట్టి ఇలా రెండు పూట్ల వస్తుంది. ఇలా ప్రతిదీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, పిచ్చాపాటి మాట్లాడుకుంటూ వెళ్తే టైం తెలియదు, ఈజీగా అయిపోతుంది ఈ అమ్మాయి వల్ల. బాగుంటుంది, హ్యాపీ.